చదువుకో తెలంగాణ బాగా చదవండి అనే కార్యక్రమంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ భారీ ప్రోత్సాహాన్ని ప్రకటించింది. రాబోయే పదవ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చే విద్యార్థులకు మొత్తం రెండు పాయింట్ రెండు కోట్ల నగదు బహుమతులను అందించింది. ఈ కార్యక్రమం పోస్టర్ను గౌరవ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ పథకం విద్యార్థుల్లో పోటీతత్వాన్ని పెంచి మరింత కృషి చేయడానికి ప్రేరణనిస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలు సాధించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర మరియు జిల్లా నాయకులు, శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రతినిధులు పివి లక్ష్మణ్ డీజీఎం గారు, వరప్రసాద్ డిఎం గారు, రాజేందర్ డిఎం గారు పాల్గొన్నారు.
లైఫ్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో చదువుకో తెలంగాణ పేరుతో మరి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ రెండు కోట్లు నగదు బహుమతులుగా ఇవ్వడానికి ఈరోజు శ్రీరామ్ ముందుకు రావడం చాలా సంతోషకరం. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థికి ఐదు లక్షలుగా, రెండో ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థికి మూడు లక్షలుగా, అదేవిధంగా మరి జిల్లా స్థాయిలో మరి అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి కూడా మరి మొదటి స్థానం పొందిన విద్యార్థికి రెండు లక్షలు, మరి నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక లక్ష రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో కూడా అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా మరి మొదటి స్థానం పొందినటువంటి విద్యార్థికి లక్ష రూపాయలు, అదేవిధంగా అన్ని మండలాలు దాదాపు ఆరు వందల ఇరవై మండలాలు అన్ని మండలాల్లో కూడా మొదటి స్థానం పొందిన విద్యార్థికి పదివేల రూపాయల చొప్పున ఈ రకంగా నగదు బహుమతిని ప్రకటించడం చాలా సంతోషకరం. ఇది విద్యార్థులకు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మరి ప్రోత్సహించడానికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి ఇది దీన్ని మేము స్వాగతిస్తున్నాం. మరి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.